హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఎయిటీ ఎయిట్. హనీ పాదాలకి ఆయిల్తో మసాజ్ చేస్తూ ఉన్నాడు అర్జున్. అప్పుడే శాంతి గారు వాళ్ళ రూమ్లోకి వచ్చి అల్లుడు కూతురికి చేస్తున్న సేవలను చూసి, అయ్యో అర్జున్, నేను చేస్తాలే నాన్న, అదేదో నువ్వులే అన్నారు. పర్లేదత్తయ్య అని అర్జున్నే హనీ పాదాలకి మసాజ్ చేసి తనకి జ్యూస్ తాగించి, ఇక కాసేపు పడుకోవే, జర్నీ చేసి అలసిపోయావు, మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నాడు అర్జున్. అలాగే బావా అని తనకి కూడా నీరసంగా ఉండడంతో కాసేపు పడుకుంది హనీ. హనీ పడుకున్నాక అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళి చాలా రోజుల తర్వాత వినయ్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు బావ బామ్మర్దులు పైన రూమ్లో సిట్టింగ్ వేశారు. అలా నాలుగు రోజులు హనీ చక్కగా తల్లిదండ్రులతో అన్న వదిన పిల్లలతో గడిపేసి మళ్ళీ అర్జున్ దగ్గరికి వచ్చేసింది. హనీకి తొమ్మిది నెలలు పడ్డాక ఇక శ్రీమంతానికి ముహూర్తం పెట్టించారు విమలా గారు. శ్రీమంతానికి కావాల్సిన షాపింగ్ అంతా చేసేసి శ్రీమంతం కూడా గ్రాండ్గా ఏర్పాటు చేశారు వాళ్ళ ఇంట్లోనే. చక్కగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాక హనీకి గ్రీన్ కలర్ లైట్ వెయిట్ పట్టు చీర, చక్కగా పూలు, మెడలో చిన్న చౌకర్, దానికి తగ్గట్టు నెక్లెస్, పెద్ద హారం, చేతులకి వంకీలు, చేతి నిండా బంగారు గాజులతో కలిపి మట్టి గాజులు, చెవులకు పెద్ద బుట్టాలు, వాటికి చెంపస్వరాలతో, ఇంకా చేతి నిండా గోరింటాకు, నడుముకి వడ్డానం, కాళ్ళకి గోరింటాకుతో పాటు పసుపు పూసి బుట్ట బొమ్మలా తయారు చేశారు. ప్రెగ్నెన్సీ వచ్చిన గ్లోతో ఇంకా ఎత్తైన తన గర్భంతో నిండుగా కనిపిస్తుంది హనీ. తనని అలా చూసి అందరూ మురిసిపోయారు. లాస్ట్కి అర్జున్ వచ్చి హనీని అలా చూసి తనని హత్తుకుని, చాలా అందంగా ఉన్నావే, నా దిష్టి తగిలేలా ఉంది అని తనని తీసుకువచ్చి బయట ఫంక్షన్ జరుగుతున్న దగ్గర మహారాణి చైర్లో కూర్చోబెట్టాడు. అలా ఒక్కొక్కరు వచ్చి హనీకి అక్షింతలు వేసి ఆమెను ఆశీర్వదించి వెళ్ళారు. దూరం నుండి అలా చూస్తూ ఉన్న హనీని అర్జున్కి ఒక్కసారిగా అదే ప్లేస్లో సంజన కూడా కనిపించి అతడి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. ఎక్కడ ఉన్నా చూస్తూనే ఉంటావు కదే నన్ను, హ్యాపీగానే ఉన్నాను ఇప్పుడు నేను, మళ్ళీ నా పాపగా నా దగ్గరకు వస్తావా నువ్వు, కనీసం నాకు ఆ అదృష్టమైనా కలిగిస్తావా అనుకున్నాడు అర్జున్ తన మనసులో. విమల గారు, బాలాజీ గారు, శాంతి, వినోద్ గారు, సింధు, వినయ్, అర్జున్ వీళ్ళందరూ ఆశీర్వదించడం, ఫోటోలు దిగడం అంతా అయిపోయాక అదే చీరలో అర్జున్ హనీ ఫోటోషూట్ కూడా చేశారు. చీరలో అయిపోయాక ఫంక్షన్ హడావిడి అంతా ముగిశాక ఓ పది రకాల డ్రెస్సులు మార్చి వాళ్ళ గార్డెన్లోనే రకరకాల యాంగిల్స్లో పోజులు ఇస్తూ తన మెటర్నిటీ ఫోటోషూట్ కంప్లీట్ చేసింది హనీ తనకి నచ్చినట్టుగా. అంతా అయిపోయాక రాత్రి తన రూమ్లోకి వచ్చిన హనీని, ఇప్పుడు హ్యాపీనా నువ్వు అని అడిగాడు అర్జున్. ఓ చాలా బావా, thank you so much నాతో పాటు ఓపిగా ఓపికగా ఫొటోస్ దిగినందుకు అంది హనీ నవ్వుతూ. సరే ముందు నువ్వు స్నానం చేసి రాపోవే.
అలసిపోయావు పొద్దున్నుండి అన్నాడు అర్జున్. హా అలాగే బావా అంటూ నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ ఉన్న హనీని చూసిన అర్జున్, అందుకే చెప్పానే ఒకే రోజు అన్ని పనులు వద్దు అని, నా మాట వింటావా నువ్వు అంటూ హనీని ఎత్తుకొని వాష్రూంలో దింపాడు. హా మరి ఫోటోషూట్ అవ్వకుండానే డెలివరీ అయితే ఎలా? అందుకే ఫొటోస్ దిగేశాను. ఇక ఎప్పుడు డెలివరీ అయినా నాకు ఓకే అంది హనీ నవ్వుతూ. నీ పిచ్చి మొహందానా అంటూ ఓపికుందా లేకపోతే నేనే చేయించాలా స్నానం అన్నాడు అర్జున్. హా నాకు సిగ్గు బాబు అంది హనీ మెలికలు తిరుగుతూ. నేనక్కడ చూడంది ఏం లేదు, నువ్వంతగా సిగ్గుపడకే అంటూ ఆమె వేసుకున్న డ్రెస్ తీసేసి హాట్ వాటర్తో హనీకి స్నానం చేపించి ఆమెకి టవల్ చుట్టి మెల్లిగా బయటికి తీసుకువచ్చాడు. అలా ఉంటే జలుబు చేస్తుందే, త్వరగా డ్రెస్ వేసుకో అంటూ నైటీ తీసి ఇచ్చాడు ఆమెకి. హనీ చక్కగా అది వేసుకొని బెడ్ మీద వాలి, బావా చాలా అలసిపోయాను, ఫుల్ నీరసంగా ఉంది, నిద్ర కూడా వస్తుంది, పడుకుంటాను బావా అని ఆవలిస్తూ చెప్పింది హనీ. ఏంటే పడుకునేది, టాబ్లెట్స్ వేసుకోవా, భోజనం చేయవా అని అడిగాడు అర్జున్. ప్లీజ్ బావా, నాకు తినే అంత ఓపిక లేదు, ప్లీజ్ నిద్రపోనివ్వు నన్ను అంది హనీ కళ్ళు నులుముకుంటూనే. అబ్బా ప్లీజ్ ఆగవే, తినకుండా పడుకుంటే ఎలా, ఆకలవుతుంది మా అమ్మ కాదు, ఒక్క ఫైవ్ మినిట్స్ నేను ఇప్పుడే వస్తాను అని అర్జున్ కిందికి వెళ్ళి కర్డ్ రైస్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని వచ్చాడు రూమ్కి. కానీ నిద్రకి తూగుతూ ఉంటే అతడే ఆమెను భుజానికి ఆనించుకొని కొద్ది కొద్దిగా రైస్ తినిపించి వాటర్ తాగించాక టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాడు హనీని. తనని అలా నిండుగా చూస్తూ ఉంటే అర్జున్కి భలే ముద్దుగా అనిపించింది. హనీ ఈ రోజైతే అలసట లేకుండా ఫంక్షన్ అయ్యాక ఫోటోలు అంటూ అది అంటూ ఇదంతా తనకి నచ్చినట్టుగా చేసి ఇప్పుడే అలసిపోయి పడుకుంది. తన ఇష్టాన్ని ఏదీ కాదు అనకుండా అన్నీ ఆమెకు నచ్చినట్టుగా చేశాడు అర్జున్. నిండుగా ఉన్న భార్యను చూసి కడుపు నిండిపోవడంతో భోజనం చేయకుండా అర్జున్ కూడా అలాగే నిద్రపోయాడు. ఆమెని జాగ్రత్తగా పొదవి పట్టుకొని. ముంబై. మీనా కోపంగా రోహిత్ ముందు నిలబడి, వాడు మళ్ళీ పెళ్లి చేసుకొని ఎంత సంతోషంగా ఉన్నాడో చూసావా అని తన ఫోన్లో ఉన్న ఫోటోలు రోహిత్ ముందు పెట్టింది. చూశాను, చూస్తున్నాను మీనా, ఆవేశపడకు. వాడిని అంత సంతోషంగా ఎలా ఉండనిస్తాను అనుకున్నావు? మనల్ని ఇన్ని తిప్పలు పెట్టిన వాడిని, మన బిజినెస్లో అన్నిటినీ నేలమట్టం చేసిన వాడిని, వాడిని ఊరికే వదులుతానా? ఈసారి వాడి పెళ్ళాంతో పాటు వాడిని కూడా పైకి పంపిస్తాను. ఎలాగూ నువ్వు దావన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యావు కదా, ఇక వాడితో పనేంటి అన్నాడు రోహిత్. వాళ్ళ అన్నయ్య మాటలకి అవును అన్నట్టు తల ఊపింది మీనా. మనం పట్టించుకోకుండా ఉన్నందుకు వన్ ఇయర్ హ్యాపీగా ఉన్నాడు కదా, అది చాల్లే ఇక వాడి బతుక్కి. మళ్ళీ వాడి బతుకుని చీకటిమయం చేయడానికి మనం హైదరాబాద్కి వెళ్లాల్సిందే. రేపే మన ప్రయాణం మీనా అన్నాడు రోహిత్.
అలాగే అన్నయ్య, మనతో పాటు ధావన్ కూడా అక్కడికి వస్తాను అన్నాడు అని చెప్పింది మీనా. అలాగే మీనా అని అన్నా చెల్లెళ్ళు హైదరాబాద్కి ప్రయాణమయ్యారు. మళ్ళీ అర్జున్ జీవితంలో ఏ ప్రళయం సృష్టించబోతున్నారో వీళ్ళు చూడాలి మరి. తొమ్మిది నెలలు కావడంతో చెకప్ కోసం హనీని హాస్పిటల్కి తీసుకువెళ్లారు విమల గారు ఇంకా అర్జున్. డాక్టర్ గారు హనీని చెక్ చేసి అంతా బాగుంది, కాకపోతే డెలివరీకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది అని చెప్పారు. ఒకవేళ ఈ మధ్యలో నొప్పులు కనుక వస్తే వెంటనే హాస్పిటల్కి తీసుకురమ్మని, మెడిసిన్ కూడా ఇక అవసరం లేదు, జాగ్రత్తగా రెస్ట్ తీసుకొని చక్కగా ఫుడ్ తింటే సరిపోతుంది అని చెప్పారు ఆవిడ. అలాగే అండి అంటూ హనీని మళ్ళీ జాగ్రత్తగా కారులో ఇంటికి తీసుకొని వచ్చాడు అర్జున్. కారు దిగిన హనీ అర్జున్నే కోపంగా చూస్తూ నడుస్తూ ఉంది, మెల్లిగా తన కడుపుపై చేయి వేసుకొని. ఎందుకే ఇప్పుడు అలా కొట్టేలా చూస్తున్నావు అని అడిగాడు అర్జున్ హనీ భుజం చుట్టూ చేయి వేసి పట్టుకొని. నా బేబీ పెరగడం లేదు, వెయిట్ తక్కువ ఉంది అంటూ అంత ఫుడ్ కుక్కి కుక్కి పెడుతున్నావు రోజు నాకు. ఇప్పుడు చూడు వీడు కడుపుల్లోనే మూడున్నర కిలోలున్నాడు. నాకు చూడు నడవడానికి కూడా రావడం లేదు, ఎంత ఆయాసం వస్తుందో అంది హనీ స్కానింగ్ రిపోర్ట్లో బేబీ వెయిట్ చూసి. అరే వెయిట్ ఎక్కువగా ఉంటే మంచిదే కదే అన్నాడు అర్జున్ నవ్వుతూ. అవును, నీకు నీ కొడుక్కి మంచిదే, కానీ నాకు చూడు అసలు కూర్చోరాట్లేదు, పడుకోరాట్లేదు. కనీసం రెండు నిమిషాలు నడిపిస్తేనేమో ఈ ఆయాసం ఒకటి అని హనీ బుంగమూతి పెట్టుకొని అంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.